హాయ్ ఫ్రెండ్స్, మేము ఎవర్ స్మిత్ వాటర్ ప్యూరిఫైయర్ వాడుతున్నాం. ఎందుకంటే మా దగ్గర ట్యాప్ వాటర్ TDS level కొంచెం ఎక్కువ ఉంటుంది, 600 వరకు. తర్వాత ఈ రాగి ప్లేట్ ఎందుకంటే వాటర్ని స్ట్రక్చర్డ్ వాటర్గా మారుస్తుంది. మేము ప్యూరిఫైయర్ నుంచి తీసి బిందెలో పెట్టుకుని ఈ వాటర్ ప్యూరిఫైయర్ 8 అవర్స్ పెడితే మనకి మార్నింగ్కి స్ట్రక్చర్డ్ వాటర్ తయారవుతాయి. సో ఇది వచ్చేసి మనం వాటర్ pH level test చేయడానికి, TDS level test చేయడానికి. సో ఇది రైట్ సైడ్లో ఉన్నది ట్యాప్ వాటర్, ఇది వచ్చేసి అరౌండ్ 600+ ఉంది. ఇది వచ్చేసి ప్యూరిఫైడ్ వాటర్, దీని TDS level 60 ఉంది, అంటే అంత తగ్గిస్తుంది మనకి. తర్వాత మేము pH test చేస్తున్నాము. ఇది రైట్ సైడ్లో ఉన్నది ప్యూరిఫైడ్ వాటర్, లెఫ్ట్ సైడ్లో ట్యాప్ వాటర్. సో ట్యాప్ వాటర్లో అది బ్లూ కలర్ ఎక్కువ ఉంది, అంటే మనకి టెస్ట్ చేసినప్పుడు pH value around 8 దాకా వచ్చింది, 8, 8.5 ఉంటుంది గ్రౌండ్ వాటర్ది. ప్యూరిఫైడ్ వాటర్ వచ్చేసి 7 ఉంది, అంటే న్యూట్రల్ ఉంది. సో మనకి యాక్చువల్ pH value ఎక్కువ ఉంటే మంచిది, కానీ ప్యూరిఫైర్ నుంచి వచ్చింది మనకి 7 ఉంది. This is also good.